ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పలమనేరు మున్సిపాలిటీలో సమర్థవంతంగా అమలు చేయబడుతుంది. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆదేశాల మేరకు వివిధ విభాగాల క్రింద మంజూరైన 4517 పెన్షన్లను 1వ తేదీనే 100% పంపిణీ చేయడానికి కార్యాచరణను రూపొందించి మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి స్వయంగా పర్యవేక్షిస్తూ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తాను కూడా స్వయంగా పాల్గొని పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సజావుగా సాగేలా చూస్తున్నారు. ఆయా ప్రాంతాల్లోని వార్డు సచివాలయం కార్యదర్శులు తమ తమ పరిధిలోని లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లను అందజేస్తున్నారు. 1వ తేదీ ఉదయం 6 గంటల నుండి లబ్ధిదారులకు పెన్షన్లు అందించడానికి నిరంతరాయంగా శ్రమించిన ఫలితంగా సాయంత్రం వేళకు 4517 పెన్షన్లకు గాను 4356 పెన్షన్లను అందించి 96.44% లక్ష్యాన్ని పూర్తి చేశారు. వివిధ కారణాల వల్ల అందుబాటులో లేని లబ్ధిదారులకు కూడా 2వ తేదీ సాయంత్రంలోగా పెన్షన్లు అందజేసి 100% లక్ష్యాన్ని సాధించాలని కమిషనర్ రమణారెడ్డి ఫీల్డ్ సిబ్బందికి సూచించారు.